అందరికీ నమస్కారం. ఈ వీడియోలో చూస్తున్న ఈ చెట్టు బొంత అంటారంటండి. ఇది ముళ్ళ ముళ్ళగా ఎలా పెరిగిపోయిందో చూడండి. అక్కడ రెడ్ కలర్లో చిన్నగా ఒక ఫ్రూట్ అయితే మనకి కనపడుతుంది. ఆ ఫ్రూట్ని బొంతకాయ అంటారంట. ఈ వీడియో నాకు తెలిసి ఎవరు పెట్టుండరు, నేనే పెడుతున్నానేమో. అయితే ఈ కాయ కొయ్యటం జరిగింది. చాలా కష్టపడి ఆ ముళ్ళల్లోకి వెళ్ళి ఆ కాయని తుంచటం జరిగింది. మరి ఈ కాయ ఎలా ఉంటుందో ఏంటో తిని చూడాలి అని అనుకుంటున్నాను. ఇంటికి వెళ్ళిన తర్వాత తిందాం అనుకున్నాను. సో ఇంటికి వెళ్ళంగానే ఈ కాయ గురించి మాట్లాడి తిందాము అనని పట్టుకున్నాను. బొంతకాయ అంట. అయితే ఈ కాయని ఓపెన్ చేశాను. ఓపెన్ చేస్తే ఇది ఎలా ఉందంటే లోపల పిండి పిండిగా అలా విత్తనాలు, డ్రాగన్ ఫ్రూట్లో ఉండే విత్తనాలు లాంటివే ఇందులో కూడా ఉన్నాయి. నేను చాలా భయం భయంగానే దీనిని నోట్లో పెట్టుకొని తినడం జరిగింది. అయితే నా నోటికి తీయగా, పిండి పిండిగా, కొంచెం పుల్ల పుల్లగా, చాలా టేస్ట్ చాలా అయితే చాలా బాగుంది. ఇలాంటి ఫ్రూట్ నేనే తిన్నానేమో, నాకేమన్నా అయ్యిద్దో అవ్వదో తర్వాత వీడియో చూడండి.